రాష్ట్ర చైర్మన్ పెరికల కార్పొరేషన్ సాధన సమితి పెరికల రాజకీయ ఐక్యత. ఈరోజు తెలంగాణ ప్రాంతంలో పదిహేడు ఎంపీ సీట్లకి పదిహేడు ఎంపీ సీట్లు గెలవాలని ఒక ఏకైక లక్ష్యంతోని తెలంగాణ ప్రాంతంలో ఉన్న వికలాంగులని, వితంతువులని, వృద్ధులని, ఒంటరి మహిళలని, కల్లుగీత కార్మికులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులని అందరినీ ఏకం చేస్తూ మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెరిక కులస్తులందరినీ కూడా ఏకం చేస్తూ విజయ సంకల్ప యాత్ర టూర్ చేస్తున్నాము. అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు మనం కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి విజయ సంకల్ప యాత్ర వన్ చేయడం జరిగింది. మరి ఈ యాత్రలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్లమెంట్లో కూడా మేము దీన్ని స్టార్ట్ చేయబోతున్నాం. ఈ సందర్భంగా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆరు న్యాయాలను ప్రకటించింది. అందులో ముఖ్యంగా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇస్తాం. అంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో వికలాంగులు రిజర్వేషన్ వచ్చే అవకాశం ఉంది. వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారుని సంపూర్ణంగా అమలు చేస్తాం. మరి బ్రెయిలీ స్క్రిప్టు, సైన్ లాంగ్వేజ్ కూడా అధికార భాషలుగా గుర్తిస్తాం. ప్రత్యేకమైన విద్యని, నా నాణ్యమైన విద్యను అందించి రీసెర్చ్ సెంటర్లను కూడా ఏర్పాటు చేస్తామనే అంశాలని కేంద్రం కేంద్ర కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది. బీజేపీ వికలాంగులకు తీవ్ర అన్యాయం చేసింది. బీజేపీ ఎంత అన్యాయం చేసింది అంటే నేషనల్ ట్రస్ట్కి చైర్మన్ నియమించలేదు, వికలాంగుల యాక్ట్కి కమిషనర్ నియమించలేదు, తొమ్మిది జాతీయ సంస్థలని నాలుగు జాతీయ సంస్థలుగా విలీనం చేసిన నీచపు చరిత్ర బీజేపీది. ఈ వికలాంగులకు సంబంధించి ఎంపీ ల్యాడ్స్ నిధులని ఖర్చు చేయకుండా వికలాంగుల సంక్షేమంపై గొడ్డలు మోపిన చరిత్ర కూడా బీజేపీదే. మరి జాతీయ సంస్థల్లో ఎలాంటి నియామకాలు చేపట్టలేదు, బ్యాక్లాగ్ ఉద్యోగాలు కూడా చేపట్టకపోవడం వల్ల నిరుద్యోగ వికలాంగులు ఆత్మహత్య చేసుకున్న సందర్భం కూడా మనం చూసాం. అత్యంత నీచమైన అంశం ఏంటంటే కేంద్ర కేంద్రంలో అధికారం ఉన్న బీజేపీ కేంద్ర సర్వీస్ ఉద్యోగాల్లో వికలాంగులు పనికిరారని చెప్పేసి నిర్ణయం చేసింది. కోర్టు ఉత్తర్వులతోని ఎనికిపోవడం జరిగింది. అదేవిధంగా బీఆర్ఎస్ కూడా తీవ్ర అన్యాయం చేసింది. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండి ఒక్కసారి కూడా వికలాంగుల దినోత్సవానికి రాకుండా హాజరు కాకుండా ఏకైక ముఖ్యమంత్రి కేసీఆర్ కేసీఆర్ ఉన్నారు. కేసీఆర్ బ్యాక్లాగ్ ఉద్యోగాలు ఇవ్వకపోవడం వల్ల నిరుద్యోగ వికలాంగులు
మిత్రుడు వీరయ్య నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు పార్లమెంటు సీట్లు గెలవాలని తనకున్న అనుచరగణం, రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ నేతృత్వంలో
అది ఆ మైక్ పక్క పెట్టు.
ఇవాళ ఈ యాత్రని వారు చేపడతా ఉన్నారు. ఈ యాత్ర వచ్చే రోజుల్లో ప్రతి పార్లమెంట్ నియోజకవర్గాన్ని తాకుతూ ప్రజలని మమైక్యం చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలోని పలు అంశాలని ప్రజలకు వివరిస్తూ తద్వారా కాంగ్రెస్ అభ్యర్థుల్ని గెలిపించుకునే ప్రయత్నంలో భాగంగా వారి యాత్ర సాగనుంది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు స్థానిక సంస్థల్లో.